బిగ్ బాస్ చరిత్రలోనే ఇది ఊహించని పరిణామం. టైటిల్ విన్నర్ జైలు పాలయ్యాడు. హైడ్రామా మధ్య రైతు బిడ్డ Pallavi Prashanth ని పోలీసులు అరెస్ట్ చేయడంతో పాటు అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. Bigg Boss Telugu season seven grand finale December పదిహేడున ముగిసింది. ఆ రోజు అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. Pallavi Prashanth Fans నానా రచ్చ చేశారు. అమర్దీప్ కారుపై దాడి జరిగింది. అద్దాలు పగలకొట్టి భయభ్రాంతులకు గురి చేశారు. అమర్దీప్, Pallavi Prashanth Fans భారీగా అక్కడకు చేరుకున్న నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య గొడవలు చోటు చేసుకున్నాయి. కొట్లాట జరిగింది. అంతటితో ఆగలేదు. ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ వాహనాలపైకి రాళ్లు రువ్వి డ్యామేజ్ చేశారు. ఇదంతా Pallavi Prashanth Fans చేశారని పోలీసులు భావిస్తున్నారు. కాగా ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో Pallavi Prashanth ని అన్నపూర్ణ స్టూడియోస్ వెనుక గేటు నుంచి ఇంటికి పంపించారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని ఎలాంటి ర్యాలీలు చేయొద్దని పోలీసులు సూచించారు. అయితే పోలీసుల సూచనలను ఏమాత్రం పట్టించుకోకుండా Pallavi Prashanth మరలా ఓపెన్ టాప్ కారులో అన్నపూర్ణ స్టూడియోస్ కి వచ్చాడు. సీరియస్ అయిన పోలీసులు మందలించారు. అలాగే పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. నిన్న Pallavi Prashanth పరారీలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అనంతరం నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను అని Pallavi Prashanth వీడియో రిలీజ్ చేశాడు. రాత్రి Pallavi Prashanth ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు అతని ఇంటికి వెళ్లారు. Pallavi Prashanth తో పాటు అతని సోదరుడిని అదుపులోకి తీసుకున్నారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కి తరలించారు. Pallavi Prashanth ని కోర్టులో హాజరుపరిచిన నేపథ్యంలో అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. Pallavi Prashanth ని చంచల్గూడ జైలుకు తరలించారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్ కంటెస్టెంట్ జైలు పాలు కావడం ఇదే మొదటిసారి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.